Hello friends, welcome to Tech Pe. Driving licence పొందాలంటే మనం ఏం చేయాలి? డ్రైవింగ్ లైసెన్స్ పొందాలంటే కంపల్సరీగా two wheeler అయినా ఫోర్ వీలర్ అయినా మనం డ్రైవ్ చేయాల్సి ఉండేది. అది కూడా ఎక్కడ? ఆర్టీఓ ముందు. అలా మనకి సర్కిల్లో ఇటు అటు అట్లా తిరిగి చాలా తతంగం ఉండేది. ఇప్పటికీ లైసెన్స్ పొందిన వాళ్ళకి చాలామందికి తెలుసు. ఇప్పుడు కొత్తగా లైసెన్స్ పొందుతున్న వాళ్ళకి ఒక కొత్త నిబంధన అయితే రావడం జరిగింది. ఆర్టీఓ దగ్గర ఇప్పుడు రౌండ్లు వేయాల్సిన పని లేదు. ఎటువంటి డ్రైవింగ్ టెస్ట్ లేకుండానే ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ అనేది జారీ చేస్తున్నారు అనమాట. డ్రైవింగ్ టెస్ట్ లేకుండానే మనం డ్రైవింగ్ లైసెన్స్ పొందొచ్చు అనమాట. అది two wheeler అయినా ఫోర్ వీలర్ అయినా సరే. సో ఇంకా కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్స్ ఏంటో మనం చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి చేరవుతుంది. లైక్ చేయడం వల్ల మీరు మీరు నాకు సపోర్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. చాలామంది మిత్రులు చూస్తున్నారు, కాకపోతే లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల నాకు చాలా మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో మ్యాటర్లోకి వెళ్తే కనుక రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి లైసెన్స్కి సంబంధించిన ప్రక్రియ అంతా మారిపోయింది. అది ఎలాగంటారా, ఇదివరకు మనం డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే ఆర్టీఓ దగ్గరికి వెళ్ళి two wheeler లైసెన్స్ కావాలంటే ఆ బండి two wheeler తీసుకొని మనం అక్కడ రౌండ్స్ వేసిన తర్వాత ఆర్టీఓ సాటిస్ఫై అయ్యి మన డ్రైవింగ్ ఓకే అంటేనే మనకి డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేసేవాళ్ళు. అదే ఫోర్ వీలర్ అంటే కార్ లైసెన్స్ కావాలనుకోండి, ఏదైనా ఫోర్ వీలర్ కార్ అయినా ఆర్టీఓ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం అక్కడ టెస్ట్ టెస్ట్ డ్రైవ్ ఉంటుంది. అంటే అక్కడ వాళ్ళు ఒక సర్కిల్ లాగా ఒక మ్యాప్లా ఉంటుంది. ఆ మ్యాప్లో వెళ్ళి మనం తిరిగితేనే మనకి అక్కడ పాస్ అయితేనే లైసెన్స్ వచ్చేదన్నమాట. సో ఇప్పుడు నుండి ఏప్రిల్ ఫస్ట్ నుండి ఏంటంటే ఈ ప్రక్రియ అంతా మారిపోయింది. ఆర్టీఓ టెస్ట్ లేదు. సో ఇప్పుడు ఎట్లాగా అంటారా, మనం ఎక్కడన్నా డ్రైవింగ్ లైసెన్స్ నేర్చుకునే కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి. ఇన్స్టిట్యూట్స్ అంటే ఏంటి, రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి. గవర్నమెంట్ ద్వారా గుర్తింపు పొందిన కొన్ని ఇన్స్టిట్యూట్స్లో డ్రైవింగ్ మనం నేర్చుకున్నాం అనుకోండి, అక్కడ వాళ్ళు మనకి ఈ ఓకే సర్టిఫికేట్ జారీ చేస్తే కనుక ఆన్లైన్లో మనం అప్లై చేసుకుంటే ఎటువంటి టెస్ట్ లేకుండా, అంటే ఇన్స్టిట్యూట్లో వాళ్ళు ఇది ఫలానా వ్యక్తి నేర్చుకున్న డ్రైవింగ్ ఓకే అని చెప్పి వాళ్ళు సర్టిఫై చేస్తే కనుక ఆన్లైన్లో అప్లై చేసుకుంటే మనం ఎటువంటి డ్రైవింగ్ టెస్ట్ లేకుండా మనకనేది ఈ లైసెన్స్ అనేది రావడం జరుగుతుంది అనమాట. చాలా సులభం కదా. సో మంచి ఇన్స్టిట్యూట్స్ అంటే గవర్నమెంట్ ద్వారా గుర్తింపు పొందిన ఇన్స్టిట్యూట్స్లో two wheeler కానీ ఫోర్ వీలర్ కానీ మనం డ్రైవింగ్ మనం నేర్చుకొని అక్కడ వాళ్ళు సర్టిఫై చేస్తే కనుక మనకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఆన్లైన్లో అప్లై చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో అంతేకాకుండా కొన్ని రూల్స్ కూడా రావటం జరిగింది. అవేంటంటే ఏదైనా వెహికల్ ఉందనుకోండి, లైఫ్ టైము ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ లోపే ఉంటుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఈ వెహికల్స్ అనేవి ఏమైనా రోడ్డు మీద తిరిగితే కనుక వాటికి భారీ ఫైన్ వేస్తారని చెప్పడం జరిగింది. కమర్షియల్ వెహికల్స్కి అయితే ట్వంటీ ఇయర్స్, మామూలు వెహికల్స్కి అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ అనమాట. ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిన బండి ఏదైనా రోడ్డు మీద కనిపిస్తే కనుక భారీ జరిమానాలు విధిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రూల్స్ అన్ని అధిగమిస్తే కనుక ఇక మనకి పనిష్మెంట్ అనేది లక్షల్లో ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. సో ఈ అప్డేట్ ఎలా ఉందో మీరు కామెంట్ రాసి తెలియచేయండి. అప్డేట్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి వాట్సాప్ గ్రూప్స్లో ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. చాలా గుడ్ న్యూస్ అనే నేనైతే అనుకుంటున్నాను. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.